నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు మన వీడియోలో హెయిర్ అయితే చాలామందికి చాలా హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది కదా. అయితే హెయిర్ లాస్ కోసం చాలానే ప్రొడక్ట్స్ అయితే వాడుతూ ఉంటాం మనము. అలా అని ఎక్కువసేపు టైం పెట్టి చేసేవి కాకుండా వర్కింగ్ ఉమెన్స్కి ఈజీగా సింపుల్ మెథడ్లో అయ్యేలాగా ఒక చిన్న టిప్ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇదైతే నేను చాలా డేస్ నుంచి వాడేదాన్ని, తర్వాత మధ్యలో గ్యాప్ వచ్చింది, వాడట్లేదు. అయితే ఇంకా నాకు కూడా ఈ మధ్య కొంచెం హెయిర్ ఫాల్స్ చాలా అవుతుంది. ఇంకా ఇది నాకు తెలిసిన టిప్పే కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేశాను యూస్ చేయడం. ఒక వన్ మంత్ నుంచి అయితే నాకు హెయిర్ ఫాల్ అయితే చాలా వస్తుంది. ఇంతకు ముందంటే నాకు బిజీ ఉండి చేయలేదు, కానీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. దానికోసం ఇక్కడ గంజి అయితే తీసుకున్నానండి. గంజి అంటే తెలియని వారు ఎవ్వరు ఉండరనుకుంటున్నా నాకు తెలిసి. అన్నము ఉడికిన తర్వాత వంపేస్తాం కదా, ఆ గంజి అయితే తీసుకున్నా నేను. ఆ గంజి తీసుకున్న తర్వాత మన హెయిర్ అయితే ఇట్లా మొత్తము లీవ్ చేసుకొని ఇంకా టూ సైడ్స్ అయితే చేసేసుకోవాలి. అటువైపున ఇటువైపున రెండు వైపులా తీసి మంచిగా చిక్కులు అయితే తీసేసుకోవాలి. మొత్తం కూడా అసలు ఎక్కడా చిక్కులు లేకుండా నీట్గా దువ్వేసుకోవాలి. ఆయిల్ పెట్టుకుంటే మీ ఇష్టం అండి, ఆయిల్ కూడా పెట్టుకోవచ్చు. ఆముదం ఆయిల్ కానీ కొబ్బరి నూనె కానీ మీకు నచ్చింది. ఆయిల్ అయితే మరీ ఎక్కువ కాకుండా లైట్గా ఒక వన్ అవర్ ముందు ఆయిల్ పెట్టుకున్నా పర్లేదు. నేనైతే ముందు రోజు నైటే ఆయిల్ అయితే అప్లై చేసేసాను. తర్వాత ఇక్కడ మనం తీసుకున్న గంజి ఉంది కదా, ఆ గంజిలో షాంపూ అయితే తీసుకున్నా నేను. నేనైతే మీరా షాంపూ తీసుకున్నాను. మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూ అయితే తీసుకోండి. ఇంకా నేనైతే ఇందులో షాంపూ అయితే వేస్తున్నాను. ఇలా ఏంటంటే కుంకుడుకాయలు అవి వాడే వాడేవాళ్ళు కుంకుడుకాయలు ముందు రోజు వేసి నానబెట్టుకోవచ్చు. ఇంకా మనకు కుంకుడుకాయలు వేసి నానబెట్టే అంత టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా ఇట్లా గంజిలో షాంపూ వేసి అప్లై చేయడం వల్ల ఏంటంటే గంజి మన హెడ్కి చాలా మంచిది, చాలా విటమిన్స్ ఉంటాయి గంజిలో. ఇలా షాంపూ ఏంటంటే డైరెక్ట్గా అప్లై చేస్తే హెడ్కి మన హెయిర్కి కూడా హాని ఉంటుంది అని అంటారు కదా. ఎందుకంటే షాంపూలో కెమికల్స్ ఉండడం వల్ల ఇంకా హెయిర్ ఫాల్ అవ్వడము అట్లాంటివి, హెయిర్కి డ్యామేజ్ అవ్వడము అట్లాంటివి అవుతాయనేసి చాలామంది అంటుంటారు. సో ఇలా గంజిలో వేసేసుకొని కొంచెము ఇలా అన్నంలా ఉన్న ఏం కాదండి, రైస్ అయితే చాలా మంచిది హెయిర్కి. ఇందులో విటమిన్స్ మినరల్స్ అయితే చాలా ఉంటాయి. మన హెయిర్కి ఎంత పట్టిస్తే ఈ ఎండాకాలము చల్లగా ఉంటుంది, చాలా మంచిది హెడ్కి.
సో ఇదంతా కూడా నీట్గా కలిపేసి ఇక్కడ కనిపిస్తున్న విధంగా మంచిగా కుదుళ్ళకి పట్టేలాగా అప్లై చేస్తూ ఉండాలి. మొత్తం మధ్యలో ఇలా పాపిటి నుంచి మధ్యలో అప్లై చేస్తూ అలాగే మొత్తం లోపల నుంచి కుదుళ్ళకి మనం హెన్నా అవన్నీ ఎలా అప్లై చేస్తామో సేమ్ అలాగే అప్లై చేస్తూ ఉండాలి. ఇలా అన్నం వస్తే మిక్సీ కూడా పట్టుకోవచ్చు మనము. మిక్సీ పట్టుకుంటే ఇంకా అన్నం అదంతా ఉంటుంది కదా, అదంతా కూడా మంచిగా మెత్తగా అవుతుంది. మనం అన్నం రాకుండా కూడా అట్లా వంపుకొనైనా యూస్ చేసుకోవచ్చు. నాకైతే అట్లా బై మిస్టేక్ కొద్దిగా అన్నం అయితే పడిపోయింది, బట్ హెయిర్కి ఏం కాదులే అని చెప్పేసి ఇంకా నేనైతే అలాగే అప్లై చేసాను అనమాట. ఇలా గంజిలో షాంపూ వేసి అప్లై చేయడం వల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ ఎక్కువగా అవ్వకుండా ఉంటుంది. అలాగే హెయిర్ మంచి షైనీగా తయారవుతుంది. అంటే ఇట్లా మరీ బిరుసుగా కాకుండా మంచి షైన్ లుక్ అయితే వస్తుంది. ఒకసారి రెండు సార్లు యూస్ చేసి ఆపేయకుండా కంటిన్యూగా ఇట్లా మీరు హెడ్ బాత్ చేసిన ప్రతిసారి ఈ టిప్ అయితే యూస్ చేసి చూడండి, రిజల్ట్ అయితే మీకే తెలుస్తుంది. పెద్దగా ప్రాసెస్ అయితే ఏముండదండి. మీరు డైరెక్ట్ షాంపూ అప్లై చేసే కంటే ఆ షాంపూని ఇలా గంజిలో వేసి అప్లై చేసి ప అంతా ఇంకా కడిగేసేసుకుంటే మనం హెడ్ బాత్ ఎలా చేస్తామో సేమ్ అలాగే, ఇంకా ఎక్కువసేపు కూడా ఏం ఉంచుకోని అవసరం లేదు. మీ ఇష్టం ఉంటే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచుకోవచ్చు, లేదంటే వెంటనే కూడా మనం ఇంకా మొత్తం అంతా పెట్టేసుకున్న తర్వాత మంచిగా కుదుళ్ళ నుంచి మంచి షాంపూ పెట్టి మనం ఎట్లా కుదుళ్ళ నుంచి నలిచేసుకొని అట్లా మంచిగా ఎట్లా షాంపూ చేసుకుంటామో ఇంకా అలాగే వాష్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా దీనికైతే పెద్దగా టైము అవి అయితే ఏం అవసరం లేదండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. నేనైతే అంతా అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ ఆగి హెడ్ బాత్ చేసేసాను. హెడ్ బాత్ చేసిన తర్వాత ఇలా టవాల్ చుట్టేసుకొని వెంటనే విప్పకూడదు అనమాట. టవాల్ అయితే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా తలకు అలాగే వదిలేస్తే ఏంటంటే మన హెడ్లో ఉన్న తడి అంతా కూడా టవల్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇంకా మొత్తం ఇలా దులుపుతారు కొంతమంది, హెయిర్ని కొడుతూ ఉంటారు టవల్ తీసుకొని. అట్లా కొట్టడం వల్ల హెయిర్ అయితే చాలా డ్యామేజ్ అయిపోతుంది. అలాగే హెయిర్ లాస్ అయ్యి ఇంకా హెయిర్ ఫాల్ కూడా అయిపోతూ ఉంటుంది. అట్లా కాకుండా ఇంకా ఇక్కడ నేను ఎలా తుడుచుకున్నానో అలాగే ఇలా టూ సైడ్స్ అయితే వేసుకొని మంచిగా ఏ పక్క నా పక్క ఇలా తుడుచుకోవాలి. ఆల్రెడీ నా హెయిర్ అయితే అంతా డ్రై అయిపోయింది, ఎందుకంటే నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచుకున్నాను. హెడ్కి మొత్తం టవల్ కట్టుకొని అంతా ఇంకా వంట అదంతా చేసేసేసరికి మొత్తం డ్రై అయిపోయింది హెయిర్ అయితే. ఇంకా ఇలా తుడుచుకొని అప్పుడు దువ్వెన పెట్టి మొత్తం పెద్ద దువ్వెన ఉంటుంది కదా, సన్న పళ్ళ దువ్వెన కాకుండా పెద్ద దువ్వెన పెట్టి దూసుకుంటే హెయిర్ అయితే చాలా బాగుంటుంది. ఇదండి వీడియో, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.